జపాన్లో 102 సంవత్సరాల వృద్ధుడు కొకుయిచి అకుజావా, ఇతడు మౌంట్ ఫుజీనైతే అధిరోహించాడు. ఇది 3777 మీటర్లు ఎత్తు ఉంటుంది. అతని వయసు 102 సంవత్సరాలు. దీన్నేమొచ్చేసి అధిరోహించాడు. దీన్ని ఇప్పుడు గిన్నీస్ వరల్డ్ రికార్డు సంస్థ కూడా గుర్తించింది. ఆయనకి ఒక సర్టిఫికేట్ కూడా అందించారు. ఆయన మధ్యలోనే ఆపేయాలనుకున్నాడట, కానీ తన స్నేహితులు మిగతా వారందరూ ప్రోత్సహించడంతో వెళ్ళి దాన్ని అయితే అధిరోహించాడు. 3777 మీటర్లు ఎత్తున్నటువంటి ఈ యొక్క పర్వతాన్ని 102 సంవత్సరాల వృద్ధుడు అధిరోహించాడంటే ఇక ఏదైనా చిన్న సమస్య వస్తే డేలా పడిపోయే మనలాంటి వారము ఇంకా ఎంత స్ఫూర్తి పొందాలి, ఇంకా ఏ విధంగా మనం పోరాటం చేయాలి, ఇంకా ఎంత సాధించాలి. చాలామంది ఎన్నో విధాలుగా మనం సమయాన్ని వృధా చేసేస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది సమయం. ఆ సమయాన్ని అందరం వృధా చేసుకుంటున్నాం. నిజంగా చెప్పాలంటే అదే విలువైనది. కానీ దాన్నే మనం వృధా చేసుకుంటూ ఇక నా జీవితం ఇంతే, అందరూ కూడా మాటలు చెప్పడానికే తప్ప బయట ఒకసారి కష్టపడితే తెలుస్తుంది అంటారు. కానీ ఏం కావాలి, మనం 10 మందిని చూసి మనం స్ఫూర్తి పొందాలి తప్ప 10 మంది ఏదైతే చేస్తున్నారో లేకపోతే ఎవరైతే బాగా విజయాలు అందుకుంటున్నారో ఆ వాళ్ళ వెనకాల మనం పరిగెట్టడం కాకుండా మన మనసుకి ఏది నచ్చిందో దాని మీద మనం దృష్టి పెట్టాలి. వ్యవసాయం నచ్చితే వ్యవసాయం మీద దృష్టి పెట్టాలి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం చేస్తే పిల్లనివ్వరు, వ్యవసాయం చేస్తే ఏమొస్తుందని 10 మంది 10 రకాలుగా అంటారని మనల్ని మనమే కృంగ తీసుకుంటూ విశాఖపట్నం అని, హైదరాబాద్ అని, బెంగళూరు అని, చెన్నై అని 15,000కు కూడా కెమికల్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే 12,000కి 13,000కి కూడా మనం అప్రెంటిస్గా జాయిన్ అయ్యి చివరికి అందులో కూడా సరైనటువంటి ఉద్యోగాలు లేక మనం అంటే చదివిన వాళ్ళు చేయడం తప్పేం కాదు, కానీ నీకు వేరే వేరే రంగాల్లో ఇష్టం ఉంటే బలవంతంగా ఈ రంగంలోకి వచ్చి మనం ఏదేదో అలాగా జీవితాన్ని గడిపేస్తున్నాం 10 మందితో సమానంగా, లేదా 10 మంది ఎటు వెళ్తే మనం అటే వెళ్ళి ఇది చేసేస్తున్నాం. భారతీయులుగా మనకి చాలా మైనస్ అదే, అందరూ ఎటు వెళ్తే అటే వెళ్తున్నాం. ఏ రంగం బాగా అభివృద్ధి చెందితే ఆ రంగమే. ఇప్పుడు ఏదైనా ఒక రంగం బాగా డెవలప్ అయిందంటే పిల్లల్ని ఇప్పటి నుంచి ఆ రంగం వైపు తీసుకెళ్ళడానికి చదివిస్తున్నారు. కానీ అది 20-30 ఏళ్ళ తర్వాత ఆ రంగం ఎలా ఉంటుందనేది మనం ఆలోచించలేకపోతున్నాం.